Welcome back to Sabarimala updates. భారీ వర్షాల కారణంగా పంబా నది స్నానాలపై తాత్కాలికంగా నిషేధించడం జరిగింది. భారీ వర్షాల కారణంగా శబరిమల సన్నిధానం మరియు పంబ వద్ద పంబా నదిలో స్నానం చేయడాన్ని అధికారులు తాత్కాలికంగా నిషేధించారు. పంబా నీటి మట్టం పెరిగిన నేపథ్యంలో భద్రతా చర్యగా జిల్లా కలెక్టర్ ఈ పరిమితిని ప్రకటించారు. యాత్రికులు పంబా త్రివేణి వద్ద స్నానము చేయడము లేదా నదిలోకి ప్రవేశించడము నిషేధించబడింది. పంబా త్రివేణి వద్ద వాహనాల పార్కింగ్ కూడా తాత్కాలికంగా పరిమితం చేశారు. పంబా సన్నిధానం మార్గాన్ని నిరంతరము వర్షాలు ప్రభావితం చేస్తున్నందున శబరిమల ఆలయానికి ఎక్కేటప్పుడు యాత్రికులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని త్రివాంకూర్ దేవస్థానం బోర్డు సిఫార్సు చేస్తుంది.
అయ్యప్ప స్వామి ఆడరు. ఏడాదికొక్కసారి ఎరుమేలి జాతరు.
ఏడాదికొక్కసారి ఎరుమేలి జాతరు.
ఏడాదికొచ్చినమ్మ ఎరుమేలి జాతరు.
ఏడాదికొక్కసారి ఎరుమేలి జాతరు.
ఆడరు ఆడరు అయ్యప్ప స్వామి ఆడరు.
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 ఏడాదికొక్కసారి ఎరుమేలి జాతరు.
ఏడాదికొక్కసారి ఎరుమేలి జాతరు.
ఆడరు ఆడరు అయ్యప్ప స్వామి ఆడరు.
ఆడరు ఆడరు అయ్యప్ప స్వామి ఆడరు.
ఆడరు ఆడరు అయ్యప్ప స్వామి ఆడరు.
ఆడరు. ఆడరు అయ్యప్ప స్వామి ఆడరు.